వీళ్ళు వచ్చేసి 4 సంవత్సరాలు ఎలా చదవాలి, ప్లస్ పేరెంట్స్కి ఎలా ఉంచాలి, పేరెంట్స్ పిల్లలందరూ అనేది ఒక ప్రోగ్రామ్, ఓరియంటేషన్ ప్రోగ్రామ్.
ముష్టికాసూరచాణూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసూరచాణూరమల్ల మల్ల విశారద కువలయపీడ మర్దన కలింగనర్దన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ మర్దన కలింగనర్దన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ శిష్ట స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదనా మృదువదనా మధుసూదన నిన స్వాగతం కృష్ణ. గరి పగరి సరసా.
గణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాదేవసుతం మహా.
చాలా ఈజీగా మర్చిపోతాం, చాలా ఈజీగా అని ఒకటి పెడతారు అనమాట. ఓరియంటేషన్ డే అని ఒకటి జేఎన్టీ ఇంట్రడ్యూస్ చేసింది. ఓరియంటేషన్ డే అంటే స్టార్టింగ్ డే. దీంతో పాటు మీకు ఒక వన్ వీక్ అంటే వారం రోజుల పాటు మీకు ప్రపంచంలో జరిగే విషయాలన్నీ మీకు తెలియజేయడానికి ఒక వారం రోజులు ఎక్స్క్లూజివ్గా జేఎన్టీయూ హైదరాబాద్ ఇంట్రడ్యూస్ చేసింది. మరి ఏ యూనివర్సిటీలో కూడా ఉండదండి. Please remember this. ఏ యూనివర్సిటీలో కూడా ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది వారం రోజుల పాటు జరగడం అనేది ఎక్కడ ఉండదు. ఓన్లీ జేఎన్టీయూ హైదరాబాద్ మాత్రమే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది గుర్తుపెట్టుకోండి మీరు. అలాగే ముఖ్యంగా మీరు కాలేజీని సెలెక్ట్ చేసుకున్నందుకు, అంటే ఈ కాలేజ్ మీకు భవిష్యత్తులో మీరు బాగుపడడానికి, మంచి అచీవ్మెంట్స్ చేయడానికి మీరు ఈ కాలేజీని సెలెక్ట్ చేసుకున్నారు. చాలా సంతోషం. మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారనడానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ అన్నీ మీకు తెలుసు. ఎందుకంటే ఈ దగ్గరలో మీరు ఒక 50-60 కిలోమీటర్లు మీరు ఎటు చూసినా కూడా ఈ ఇన్స్టిట్యూట్ని అంటే వదలడానికి మీకు ఛాన్స్ లేకుండా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది. అందుగురించే మీరు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. And once again I welcome all of you for this wonderful wonderful.
2008లో ఈ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే 16 ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి. మనకు వరల్డ్ కప్ కూడా 16 ఇయర్స్ తర్వాత వచ్చింది, అవునా కదా? గుర్తుందా మీకు? ఎగిరారు ఆ రోజు మంచిగా? రైట్, నేనైతే ఎగిరినా, మర్చిపోయినా నేను అన్ని ఆ రోజు లాస్ట్ బాల్ వరకు కూడా చూసాను నేను. అండ్ ఆల్సో మీకు ఈ సందర్భంగా చెప్పాల్సిందంటే, నాకు ఈ మంత్తోని 22 సంవత్సరాలు అయిపోతుంది నా టీచింగ్ సర్వీస్, 22 ఇయర్స్. సో ఈ మంత్తో అయిపోతుంది నాకు. I'm very happy to share with all of you that in computer science and engineering discipline. Computer science and engineering discipline మీకు ఈ కాలేజ్లో త్రీ వేస్లో సర్వ్ చేస్తుంది. That is CSC, CSC AML and CSML. Computer science design ఉంది మీకు, ఓకే, సైబర్ సెక్యూరిటీ కోర్స్ ఉంది. మీరు ఈ కోర్స్ చేరినాక అందరికీ, like also EC triple students కూడా ఫిల్అప్ అయిపోయారు ఈ కాలేజ్లో. It is wonderful achievement, there is no doubt, wonderful achievement. ఎందుకంటే అదర్ కాలేజ్లో ఓన్లీ సిఎస్సి మాత్రమే ఉంటున్నాయి. ఈ కాలేజ్లో along with CSC, EC and triple E seats కూడా ఫుల్ అయ్యాయి. I congratulate management for this great achievement. Great achievement, it's not joke. And also గత 4-5 ఇయర్స్ నుంచి ఈ కాలేజ్ న్యాక్ కోసం, అక్రిడేషన్ కోసం చాలా కష్టపడింది. అది ఈ సంవత్సరం వాళ్ళు అచీవ్ అయ్యారు. అంటే అంత ఈజీ కాదు అక్రిడేషన్ రావడం అనేది, చాలా డిఫికల్ట్. వాళ్ళు ఏమేమి చూస్తారనేది మీకు తెలియకపోవచ్చు. వాళ్ళు ఫ్యాకల్టీ రేషియో చూస్తారు, స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ చూస్తారు, ప్లేస్మెంట్స్ అచీవ్మెంట్ చూస్తారు. ఓకే, ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళకు అక్రిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కరోజు రాత్రిలో ఏదో రాత్రి అటెండ్ అయ్యి పొద్దున వచ్చేది కాదు అక్రిడేషన్ అంటే. ఇన్ని సంవత్సరాలు అచీవ్ చేస్తేనే వాళ్ళు అక్రిడేషన్ అనేది సాధించగలిగారు. అది మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అలాగే మీరందరూ కూడా జేఎన్టీయూ అటానమస్ స్టేటస్ రావాలని చెప్పేసి అని కూడా కోరుకుంటున్నాను. ఈ అటానమస్ లో మీకు అటానమస్ కి నాన్ అటానమస్ తేడా ఏంటంటే, మీకు అకాడమిక్ ఫ్రీడమ్ అనేది ఉంటుంది. అకాడమిక్ ఫ్రీడమ్ అంటే ఇక్కడ మీ అంతటా మీరు కోర్సెస్ ని ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ జేఎన్టీయూ ఎక్సర్సైజ్ చేసి మీకు చాలా వరకు సిలబస్ ని రీఫ్రేమ్ చేయడం జరిగింది 2022లో. అలాగే అటానమస్ ఇన్స్టిట్యూట్ దాదాపుగా 75 ఇన్స్టిట్యూట్స్ రీచ్ అయ్యాయి. అంటే మన ఇండియాలోనే autonomous institutes if once it is reaching అంటే 75 నెంబర్ రీచ్ అయితే నెంబర్ 1 ఇన్ తెలంగాణలో, నెంబర్ 1 ఇన్ ఇండియా అయిపోతుంది అన్నమాట. అంటే అటానమస్ ఇన్స్టిట్యూషన్స్ రావడం అంటే ఏదో ఊరికనే ఇవ్వరు.
వాటికి కూడా కొన్ని స్టాండర్డ్స్ ఫాలో కావాల్సి వస్తుంది. అలాంటి ఇన్స్టిట్యూట్ లెవెల్కి ఈ ఇన్స్టిట్యూట్ ఎదిగిందంటే మీరు చాలా అదృష్టవంతులు. And you are very lucky enough to get seat in this prestigious institution. I'm very happy for that. And also ఇక్కడ ఒకటి ఎప్పుడు జరుగుతుంటుంది ఈ కాలేజ్లో, జనరల్గా పూల్ క్యాంపస్ డ్రైవ్స్ అనేది ఒక కాలేజీని ఎంచుకోవడం అంటే చాలా డిఫికల్ట్. అలాంటిది అన్ని కంపెనీస్, ఏమైనా కంపెనీస్ రావాలంటే పూల్ క్యాంపస్ డ్రైవ్ అనేది ఈ క్యాంపస్, ఎస్పెషల్లీ ట్రినిటీ ఇంజనీరింగ్ కాలేజ్లో చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతుంటాయి. ముందు ముందు మీరు చూడబోతారు కూడా. అది it is also one of the greatest achievement of this college. And here మీకు ఎస్పెషల్లీ ఫెసిలిటీస్ వైపు చూసుకుంటే కాలేజీలో ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్, అంటే లైబ్రరీ విషయంలో కానీ, ప్లేస్మెంట్ ట్రైనింగ్ విషయంలో కానీ, తర్వాత టెక్నాలజీ నేర్చుకోవడంలో కానీ, అన్ని విషయాలలో కూడా ఎవ్రీ ఇయర్ మీరు చూస్తారు, రైట్? సెమిస్టర్ అంటే మీరు ఏం చేయాలనే దానికంటే ముందు నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను. జేఎన్టీయులో అత్యల్పంగా అంటే లీస్ట్ పాస్ పర్సంటేజ్ అనేది ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లోనే జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ అంటే 10 to 20% మాత్రమే విద్యార్థులు పాస్ అవుతుంటారు. 10 to 20% మాత్రమే విద్యార్థులు పాస్ అవుతుంటారు. ఎందుకు పాస్ అవుతారంటే వాళ్లకు రెక్కలు వచ్చేసినాయి అన్నట్టు ఫీల్ అవుతుంటారు. ఏం రెక్కలు వచ్చినాయని అంటే రెక్కలు వచ్చేసినాయి, బీటెక్ రాగానే మనం ఎగిరిపోవచ్చు అని ఆలోచిస్తుంటారు. ఇది ఎగిరిపోయే విధంగా మనము ఆలోచించకూడదు. ఫస్ట్ నెగ్లిజెన్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఎవరు ఏమనుకోకూడదు, పేరెంట్స్ నుంచే నెగ్లిజెన్స్ వస్తుంటుంది. రిలాక్స్ అయిపోతారు పేరెంట్స్. ఫస్ట్ బీటెక్ సీట్ వచ్చేసింది మావాడికి అని చెప్పేసి వదిలేస్తుంటారు. ఎందుకంటే నన్ను మా బ్రదర్ కూడా అలానే వదిలేశాడు, వీడికి బీటెక్ సీట్ వచ్చేసింది, వీడికి వీడు చదువుకుంటాడు అని చెప్పి నన్ను వదిలేసాడు. తర్వాత నేను ఎలా అయ్యానంటే సింపుల్గా మన భాషలో చెప్పాలంటే లంగలాగా తయారయ్యాను. సెకండ్ ఇయర్లో మళ్ళీ నన్ను వచ్చి అరే నీ మార్కులు ఏమి వచ్చినాయరా అని చెప్పి మా బ్రదర్ ఓపెన్ చేసి చూసిండు, ఇదే అరే నీ చదువు అని చెప్పి నాలుగు తన్ని పోయిండు. నాలుగు తన్ని పోయిన తర్వాత నేను సెట్ అయినా. ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి మంచి పర్సంటేజ్ బయటకు వచ్చేసింది. సో పేరెంట్స్ అనేది కీ రోల్ ఫస్ట్ ఇయర్ నుంచే. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ ఉంటుంది, ఇయర్ వైజ్ ఉండదు మనకు. మనకు ఇంటర్మీడియట్లో 1 ఇయర్ లాగా ఉంటుంది. ఇక్కడ సెమిస్టర్ వైజ్ ఉంటుంది. అంటే సంవత్సరానికి 2 సార్లు వాళ్ళు 6 6 సబ్జెక్టులు, 12 సబ్జెక్టులు క్లియర్ చేయాల్సి వస్తుంది. తర్వాత 3 3 ల్యాబ్లు ఉంటాయి, ఆ ల్యాబ్లు క్లియర్ చేయాల్సి వస్తుంది. అంటే 18 సబ్జెక్టులు క్లియర్ చేయాలి వాళ్ళు ఎవ్రీ ఇయర్. అది మీకు అవగాహన ఉండాలి ఫస్ట్ పేరెంట్స్.
వాళ్ళని ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్ మీకు అంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నట్టు కూడా తెలియకుండానే మనం గడిచిపోతుంది. సో ఇట్లా కళ్ళు తెరిచి తెరవగానే వాళ్ళకి ఇయర్ అయిపోతుంది, బీటెక్ కూడా అయిపోతుంది. ఈ బీటెక్ అయిపోయిన సంగతి అదే బీటెక్ అయిపోయిందా నీది అన్న స్టేజ్కి వచ్చేస్తాం మనం. రోజు ఎగ్జామ్స్ రాస్తుంటారు, 3 నెలలు కాగానే 4 నెలలు కాగానే ఎగ్జామ్స్ వస్తాయి, ఎగ్జామ్స్ రాస్తుంటారు, మిడ్ ఎగ్జామ్స్ రాస్తుంటారు, అసైన్మెంట్స్ రాస్తుంటారు, పర్సంటేజ్ చెక్ చేస్తుండాలి, సిజిపిఏ అనేది ఎంత వస్తుంది అనేది ఎవ్రీ ఇయర్ వీళ్ళది. సో ఈ క్రమంలో ఈ 4 ఇయర్స్ అనేవి మనకు కళ్ళు మూసి తెరవగానే అయిపోతుంటాయి. సో మీరు ఫస్ట్ ఇయర్లో ఏం చేయాలి, సెకండ్ ఇయర్లో ఏం చేయాలి, థర్డ్ ఇయర్లో ఏం చేయాలి, ఫైనల్ ఇయర్లో ఏం చేయాలి అనేది మీకు గైడ్లైన్స్ ఇస్తాను. మీరు రాసుకోగలిగితే రాసుకోండి, మీ మొబైల్ ఉంటే మొబైల్లో కూడా రాసుకోండి. ఓకే ప్లీజ్, ఎందుకంటే ఇది మీకు కొంత నాలెడ్జ్ కావాలి, అంటే ఒక బీటెక్ మీద అవగాహన రావాలి. ఆ బీటెక్ అనేది ఈచ్ ఇయర్ 2 సెమిస్టర్స్ ఉంటుందని, 60-40 మార్క్స్గా డివైడ్ అవుతుందని మీకు తెలియాలి. ఈ 60-40 మార్క్స్ ఎలా డివైడ్ అయ్యేది కూడా మీకు తెలియాలి. ఓకే, 40 ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయని, 60 ఎక్స్టర్నల్ మార్క్స్ ఉంటాయని తెలియాలి మీకు. ఈ ఎక్స్టర్నల్ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని తెలియాలి. 40 మార్క్స్కి ఎలా ఇంటర్నల్లో ఎలా మార్క్స్ డివైడ్ చేస్తారని తెలియాలి. ల్యాబ్లో మార్క్స్ ఎలా డివైడ్ చేస్తారని తెలియాలి. ఓకే, సో ఇది వెరీ ఇంపార్టెంట్. తర్వాత మీకు ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఈ సబ్జెక్ట్ వైజ్ ఎన్ని యూనిట్స్ ఉంటాయి, ఆ యూనిట్లో సిలబస్ కవరేజ్ ఎలా అవుతుంది, సిలబస్ ఎలా మీరు ప్రిపేర్ అవుతున్నారు అనేది ఇంపార్టెంట్. అది చాలా ఇంపార్టెంట్ మీకు. తర్వాత వచ్చేసి మీకు ఎగ్జామ్ని ఎలా అటెంప్ట్ చేయాలి, మార్క్స్ సిజిపిఏ మనం ఎంత స్కోర్ చేయాలి, 7 పాయింట్స్ రావాలా, 8 పాయింట్స్కి ఎలా హార్డ్ వర్క్ చేయాలి, 9 పాయింట్స్ రావడానికి మనం ఎలా హార్డ్ వర్క్ చేయాలి అనేది ఇంపార్టెంట్. అలాగే మీకు ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ మీరు ట్రిపుల్ ఈలో ఉన్నా ఈసీలో ఉన్నా కూడా మీకు ఎవ్రీ ఇయర్ మీకు కొంత టెక్నాలజీ మీద అవగాహన ఉండాలి. ఈ టెక్నాలజీ మీద అవగాహన ఉండాలంటే మీరు ఆ ఇయర్లో వచ్చే course, for example first year first సెమిస్టర్లో మీకు ఏమొస్తుంటుంది, మీకు ప్రిన్సిపల్స్ ఆఫ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది వస్తుంది. ప్రిన్సిపల్స్ ఆఫ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అని వస్తుంది, పీపీఎస్ అంటారు. ఈ పీపీఎస్లో మీకు సి అనేది నేర్పించడం జరుగుతుంది, సి ప్రోగ్రామింగ్ అనేది నేర్పిస్తారు. ఈ సి ప్రోగ్రామింగ్లో మీకు ఏంటంటే నేర్పించేది ఫండమెంటల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనమాట సి అనేది. ఈ ఫండమెంటల్స్ అనేవి మీరు నేర్చుకోగలిగితే మీకు కంప్యూటర్ సైన్స్లో మినిమం నాలెడ్జ్ అంటే ఒక 5% నాలెడ్జ్ వచ్చినట్టు, 5% మాత్రమే వచ్చినట్టు గుర్తుపెట్టుకోండి. ఈ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో మీరు పీపీఎస్ నేర్చుకుంటే సెకండ్ సెమిస్టర్ రాగానే మీకు డేటా స్ట్రక్చర్స్ మీద అవగాహన వస్తుంది, కొంత డేటా స్ట్రక్చర్స్ మీద అవగాహన వస్తుంది. ఈ డేటా స్ట్రక్చర్స్ అనగానే చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచే మొదలవుతుంది అనమాట. మనకు లాజిక్ ప్రోగ్రామింగ్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ లాజిక్ ప్రోగ్రామింగ్ అంటే లాజికల్ థింకింగ్ అనేది ప్రోగ్రామింగ్ చాలా అవసరం.
ఈ లాజికల్ ప్రోగ్రామింగ్కి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఏదైనా ఒక సినిమాకి పోవాలనుకున్నప్పుడు మీ పేరెంట్స్ దగ్గర డబ్బులు ఎట్లా అడుగుతారు? ఓకే, పేరెంట్స్ దగ్గర డబ్బులు ఎట్లా అడుగుతారు? ఒకవేళ ఫాదర్ సీరియస్గా ఉన్నాడు అనుకో, ఏం చేస్తారు మీరు? మీ లాజిక్ అప్లై చేసి మదర్ దగ్గరికి పోతారు. ఈ మదర్ ఫాదర్ ఇద్దరు ఒకే విధంగా ఉన్నారనుకోండి, ఇంకా మీరేం చేస్తారు? ఒక మామయ్య దగ్గరికి పోతారు, లేకపోతే అత్తమ్మ దగ్గరికి పోతారు. వీళ్ళిద్దరు కూడా కుదరినప్పుడు ఏం చేస్తారు? మీకు తెలిసిన మంచి సార్ దగ్గరికి పోయి, అరే సార్ కొంచెం చెప్పండి సార్ అని చెప్పేసి అన్నాడు. సో ఇన్ని లాజిక్స్ మీరు అప్లై చేస్తారు. ఇదే లాజిక్ అంటే ఏం లేదా, ఈ లాజిక్ మీరు అప్లై చేసి ప్రోగ్రామ్ రాయగలగాలి. అంటే మీ కన్వీనియంట్ వేలో ఎగ్జిక్యూట్ చేసుకోవడానికి మీరు ప్రోగ్రామ్ రాసుకోవాలి. అంటే ఇప్పుడు ఏమవుతుంది, మదర్ ఫాదర్ అనేది వెరీ నియర్ బై, దగ్గర అయిపోతున్నారు కాబట్టి మీకు తొందరగా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇప్పుడు అత్తమ్మ దగ్గరకో మామయ్య దగ్గరకో లేకపోతే సార్ దగ్గరికి వెళ్ళిననుకో కొంచెం లాంగ్ ప్రాసెస్ అవుతుంది. ఈ లాంగ్ ప్రాసెస్ బెస్టా షార్ట్ ప్రాసెస్ బెస్టా అనేది మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే టైం కాంప్లెక్సిటీ అనేది పెరుగుతుంది.
మా యొక్క కళాశాలపై నమ్మకాన్ని ఉంచుకొని మీ యొక్క విద్యార్థుల యొక్క, మీ యొక్క పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు కోసం మా యొక్క కళాశాలలో జాయిన్ చేశారో దాన్ని 100% నెరవేర్చే విధంగా ఈ రోజు మొదటి రోజు కనుక, సో ఈ రోజు తల్లిదండ్రులందరూ కనుక ఇక్కడ ఉంటే కనుక మేము చెప్పే సూచనలు కూడా మీరు మీ పిల్లల పైన మీరు కూడా పాటిస్తే కనుక వారికి బంగారు భవిష్యత్తు మీరు నేను కలిసి వారికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాల్సిన ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు స్టూడెంట్స్ మరియు పేరెంట్స్ కూడా ఈ యొక్క ఓరియంటేషన్ కార్యక్రమాన్ని పిలవడం జరిగింది. స్టూడెంట్ ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే యూత్ అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ దశలో నథింగ్ బట్, సో ఇప్పుడు this is the life turning point. ఏదైతే ఇప్పుడు వాళ్ళు చూస్ చేసుకున్నారో సో ఒక లక్ష్యాన్ని ఒక దిశని వెళ్ళే ఒక ప్రయత్నంలో భాగంగా ఈ రోజు ఇంజనీరింగ్ అనేది జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇంజనీరింగ్ అనేది 4 సంవత్సరాలు ఉంటుంది కనుక, సో 4 సంవత్సరాల విద్యార్థులు కష్టపడి చదివితే కనుక మన తల్లిదండ్రులకు మరియు కళాశాలకు మంచి పేరు ప్రఖ్యాతి తీసుకురావడానికి దోహదపడుతుంది కనుక మాపై ఎంతైతే నమ్మకం ఉంచి మీరు మీ విద్యార్థులు జాయిన్ చేశారో దానికి తోడుగా మీరు కూడా మీ పిల్లవాడిని పట్టించుకుంటే కనుక ఏమవుతుందంటే వారు సక్రమైన దారిలో వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది కనుక సో దాన్ని కూడా మీరు గమనించాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు చూసుకున్నట్టయితే కనుక మా యొక్క కళాశాల 2008లో స్థాపించబడింది. ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క కళాశాల ఇక్కడ ఉన్న పేద విద్యార్థులకు ఉన్నతమైన నాణ్యతమైన విద్యను అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక ఈ ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మా యొక్క చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డి గారి కార్యాచరణలో వారి యొక్క ఆలోచన ప్రకారం విద్యార్థులకి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ టెక్నాలజీ అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కళాశాల ముందుకెళ్తూ ఉంది. సో ఇంతకుముందు మా ఈవో గారు చెప్పినట్టు మా యొక్క కళాశాల జిల్లాలో, మన జిల్లాలో 11 కళాశాలలు ఉంటే కనుక నాక్ అక్రిడేషన్ పొందిన ప్రెస్టీజియస్ నాక్ అక్రిడేషన్ పొందిన కళాశాల మూడో కళాశాలగా మా యొక్క కళాశాల ఉందని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రానున్న కాలంలో అటానమస్, సో స్వయం ప్రతిపత్తిగా మాకు ఫెసిలిటీస్ పే చేసుకొని మాకు అటానమస్ స్టాటస్ అనేది మేము యూజీసీ మరియు జేఎన్టీకి అప్లై చేయడం జరిగింది. అది రానున్న కాలంలో వితిన్ 10 to 15 days లో అటానమస్ అనేది కూడా ప్రకటించడం జరుగుతుంది. సో దానికి మనందరం కూడా హర్షం తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మన ఒక ప్రెస్టీజియస్ NAAC and autonomous college మన పిల్లలు చదువుతున్నారంటే అది మన గర్వకారణం, మీకు మాకు గర్వకారణంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మా యొక్క కళాశాల చూసుకున్నట్టయితే కనుక జిల్లాలో టీసీఎస్ అయాన్ సెంటర్ ఏదైతే కళాశాలకి కంప్యూటర్స్ మరియు ఏసీ ఫెసిలిటీ ఉంటుందో ఆ యొక్క కళాశాలకి గవర్నమెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మరియు ఆర్ఆర్బి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్, డిఎస్సి అన్ని ఎగ్జామ్స్ అన్ని కూడా ఒక సెంటర్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఆ యొక్క సెంటర్ గా మా యొక్క కళాశాల గుర్తింపబడి గత 2 నెలలుగా నిర్విరామంగా దాదాపు రోజుకి 200 మంది ఇక్కడ ఉద్యోగాల కోసం వచ్చే వారందరూ ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గవర్నమెంట్ చే నిర్వహించే ఎగ్జామ్స్ మా యొక్క కళాశాల జరుగుతుందంటే దాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గర్వంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే కనుక మా కళాశాలలో చదివిన విద్యార్థులందరికీ 60+% ఆఫ్ విద్యార్థులందరికీ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలో కూడా మేము మెగా జాబ్ మేళా మే 1 రోజు మనము నిర్వహించి సో వారందరికీ ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా మా యొక్క దాసరి ప్రశాంత్ రెడ్డి కాలేజీలో చాలా మందికి ఉద్యోగ అవకాశం కల్పించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే కనుక మా యొక్క కళాశాలలో 5 కోర్సెస్ సిఎస్సి, సిఎస్ఎం, ఏఎంఎల్ మరియు ఈసీఎన్ ట్రిపుల్ ఈ యొక్క 5 కోర్సెస్ తో 300 ఇంటేక్ తో మా యొక్క కళాశాల ముందుకు వెళ్తూ ఉంది. ఈ సంవత్సరం సిఎస్ఎం అనేది నూతనంగా మా యొక్క ఫెసిలిటీ చూసి గవర్నమెంట్ మరియు జేఎన్టీయూ సిఎస్ఎం అనేది కొత్తగా ఇవ్వడం జరిగింది. సో జిల్లాలో మనం చూసుకున్నట్టయితే కనుక మా యొక్క కళాశాల జిల్లాలో 11 కళాశాలలు ఉంటే కనుక ఫస్ట్ ఫేజ్ లో 100% అడ్మిషన్ పొందిన ఏకైక కళాశాలగా మా యొక్క కళాశాల 100% అడ్మిషన్ పొందడం జరిగింది. సో ఇది గర్వంగా తెలియజేస్తూ అదేవిధంగా థర్డ్ ఫేజ్ వచ్చేసరికి కూడా మా యొక్క కళాశాల 95% ఆఫ్ అడ్మిషన్స్ కౌన్సిలింగ్ లో పూర్తి అవ్వడం జరిగింది. అదేవిధంగా మేనేజ్మెంట్ అడ్మిషన్స్ గత 2 నెలల కిందనే మనకి అన్ని అడ్మిషన్స్ మేనేజ్మెంట్ ఏ ఒక్క సీట్ కూడా ఖాళీ లేకుండా మా యొక్క కళాశాలపై నమ్మకంతో మా యొక్క కళాశాల యొక్క నాణ్యత గమనించి విద్యార్థులందరూ మా కళాశాలలో జాయిన్ అవ్వడం జరిగింది. దీన్ని గర్వంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా యొక్క కళాశాల అధ్యాపకులు చూసుకుంటే వారి యొక్క ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఎవరికి కూడా 12 సంవత్సరాల బిలో ఎక్స్పీరియన్స్ ఎవరు కూడా లేరు. అందరూ డిపార్ట్మెంట్ కూడా డాక్టరేట్ గా ఉన్నారు. వారు డిపార్ట్మెంట్ మార్గదర్శనం చేస్తూ వారి డిపార్ట్మెంట్ నడిపిస్తుంటారు. అంతేకాకుండా చాలా ఎక్స్పీరియన్స్ 20+ ఎక్స్పీరియన్స్ ఉన్న హెచ్ఎంఎస్ ఫ్యాకల్టీ మా యొక్క ఫస్ట్ ఇయర్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు. ఎవరైతే మీ ఫస్ట్ ఇయర్ పిల్లలు సంవత్సరం మొత్తం చదువుతారో సో వారు మార్గదర్శకంలో ఫస్ట్ ఇయర్ మొత్తం కంప్లీట్ చేసుకోగలుగుతారు. సో వారి యొక్క సూచనలు, వారి యొక్క అనుభవంతో పిల్లలందరూ ముందుకెళ్ళడానికి ఆవశ్యకత ఉంటుంది కనుక సో వారిని ఉపయోగించుకోవాల్సిందిగా పిల్లలు కోరుతూ, అదేవిధంగా మన
ముందుగా మీరు గొప్ప ఆలోచనతోని, గొప్ప ఆశతోని నా బిడ్డ ఎదగాలి, గొప్పగా ఎదగాలి, నా బంధువర్గంలో, నా చుట్టుపక్కల, నా గ్రామంలో అందరింట్లో కూడా నా బిడ్డను గౌరవించే పరిస్థితిలో ఉండాలి అని గొప్ప ఆలోచనతో మీరు తీసుకొచ్చినారు. ఆ ఆలోచన సరి అయింది.
సక్రమమైంది. కానీ దాన్ని నెరవేర్చుకోవడానికి ఈ 4 సంవత్సరాల కాలం కూడా నా బిడ్డ ఏం చేస్తుంది, నా కుమారుడు ఏం చేస్తానని చెప్పి రోజులో ఒక్కసారైనా అడగాల్సిన అవసరం ఉంది. నానా, నువ్వు కాలేజీ పోయినావా, అక్కడ ఏం చెప్పినారు, మరి ఏమైనా నేర్చుకుంటున్నావా, నీకేమైనా ఇబ్బంది అవుతుందా అని తెలుసుకోవాల్సిన ధర్మం, బాధ్యత మనకు. కేవలం మనం మన బిడ్డలకు మంచి గుడ్డలు ఇచ్చి మంచి భోజనం పెట్టి తర్వాత అప్పుడప్పుడు అడిగినప్పుడు ఏదో పదో పరకు చేతులు పెట్టి చిన్న చిన్న ఖర్చులు ఉంటాయని, లేదా మన బిడ్డల్ని ప్రేమగా ఎంత గొప్పగా ప్రేమగా చూసుకుంటామో, ఎంత ఆదరిస్తామో దాన్ని మన విద్యాభివృద్ధులు నేర్పించే క్రమంలో మన వంతులు మన సహకారం కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఆ సహకారమే ప్రతి నిత్యం ప్రతిరోజు మన బిడ్డలు ఏం చేస్తున్నారని గమనిస్తే మన బిడ్డలు తప్పకుండా ప్రయోజనపడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం మరి మీరు చాలా మంది మీరందరూ ఇక్కడ కొంతమంది వ్యవసాయదారులు ఉండొచ్చు, కొంతమంది వ్యాపార వర్గానికి చెందిన వాళ్ళు ఉండొచ్చు. ఏదైనా ఒక వ్యవసాయదారుడు వ్యవసాయం చేస్తే ఆ వ్యవసాయం చేసే క్రమంలో పొద్దున లేచి వరి పొలం నాటేస్తే రోజు పొలం దగ్గర పోయి చూస్తూ ఉంటాడు. ఎందుకు చూస్తాడు? ఈ పొలానికి ఏమైనా చీడపీడలు వచ్చినాయా, రోగం వచ్చిందా, లేదా పొలం నీళ్లున్నాయా లేవా, మరి దీన్ని జాగ్రత్తగా పండించాలన్న ఆలోచనతోని ప్రతిరోజు పొలం దగ్గర పోయి చూస్తాడు. ఒక 6 నెలల పంట కొరకే ప్రతినిత్యం పొలం దగ్గర పోయి చూస్తాం మనం. కానీ మన బిడ్డలు మన జీవితాన్ని ఇచ్చే, మన వంశానికి పేరు తెచ్చేవాళ్ళు, మనకు పేరు తెచ్చేవాళ్ళు, మన గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు. మన బిడ్డలు ఎంత జాగ్రత్తగా గమనించుకోవాల్సిన అవసరం ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించాలి. మన బిడ్డలు ఎంత జాగ్రత్తగా గమనించుకోవాలో మీరు ఆలోచించాలి. 6 నెలల పంట కొరకే తనలాడతాం మనం, బువ్వ తిని తినకపోయి వ్యవసాయం చేస్తాం. కానీ మన జీవితం మనకు గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు, మన వంశానికి పేరు తెచ్చేవాళ్ళు, నీకు పేరు తెచ్చేవాళ్ళు, కుటుంబానికి పేరు తెచ్చేవాళ్ళు. మన బిడ్డలు ఎంత జాగ్రత్తగా గమనించుకోవాలి, ప్రతినిత్యం ఎంత చక్కగా వాళ్ళని మరి గమనించాలి, వారిని ఆదరించాలి, వారిని మరి సరైనటువంటి మార్గం నడిపించడానికి తోడ్పడాలనే విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం నా బిడ్డకు అడ్మిషన్ ఇప్పించినా, వాళ్ళ Trinity College of Engineering చేర్పించినా ఇంకా అయిపోయింది నా బాధ్యత అనుకుంటే అది బాధ్యత నెరవేర్చినట్టు కాదని చెప్పి మీకు మనవి చేస్తాము. ఇవాళ ప్రతిరోజు ఏం జరుగుతుంది అని మనకు మనం ఎట్లయితే మనం మన బిడ్డల గురించి మనం ఆలోచిస్తేనే వాళ్ళను ప్రయోజనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు, ఇప్పుడు మన వాళ్ళు కూడా జ్ఞానం వచ్చిన పిల్లలు అయ్యారు. అయినప్పటికీ కూడా ప్రతి తల్లికి బిడ్డ ఏ రోజున్నా ఎంత ఎదిగినా కూడా తన కళ్ళ ముందు పాపలా, చిన్న పాపలాగానే కనపడతా ఉంటారు. వాళ్ళ యోగక్షేమాల కొరకు పరితపిస్తూ ఉంటారు. ప్రతి తండ్రి నా బిడ్డ ఏమైందని ఒక ఆందోళనతో ఉంటా ఉంటారు. నా బిడ్డ భవిష్యత్తు ఏందని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. మరి దాన్ని నెరవేర్చుకోవడానికి మన వంతుగా మన సహకారం అందించాలి. మన బిడ్డలను ఏం చదువుతారు, ఎడిపోతారని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కనీసం ఒక 15 రోజులకు ఒకసారైనా మరి మనం ఒక చేను కాడికి పోతేనే, వరి పొలం కాడికి పోతేనో, లేకపోతే పత్తి చేను కాడికి పోతేనో, లేకపోతే ఒక వ్యాపారం ఏదైనా దుకాణం పెట్టుకుంటేనో ప్రతిరోజు దుకాణం కాడికి పోయి మరి ఏముంది సామాను ఏమమ్మిందని చూసుకుంటా ఉంటారు. అదే చేను కాడికి పోతే పత్తి చేను ఎట్లుంది, వరి పొలం ఎట్లుంది చూసుకుంటా ఉంటారు. కానీ ఒక మనకు భవిష్యత్తు ఇచ్చే, పేరు తెచ్చే, మన కుటుంబానికి పేరు తెచ్చే మన బిడ్డల గురించి 15 రోజులకు ఒక్కసారైనా కాలేజీకి వచ్చి మరి ఏమైంది నా బిడ్డ చదువు చెప్పి అడిగితే అంతకంటే గొప్ప మించిన ఇంకేది ఉండదు. 15 రోజులకు ఒకసారి నా బిడ్డ చదువు ఏమైందని అడగాల్సిన అవసరం ఉంటుంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నా బిడ్డ ప్రతిరోజు కాలేజీ పోతున్నారా లేదా, తెలుసుకుంటారా లేదా, ఆ విధంగా మీరు తెలుసుకున్నట్టయితే మీ బిడ్డలకు మీరు మంచి భవిష్యత్తు ఇచ్చే వాళ్ళు అవుతారు. అట్లా చేయలేరు. ఒక గొప్ప ఆలోచనతో మీ బిడ్డలు తీసుకొని కాలేజీలో చేర్పించాలని వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, మీ బిడ్డ మీద మీకు ఎంత మమకారం, ఎంత ప్రేమ ఉందో మరి ఆ ప్రేమతో మీరు ఇక్కడికి వచ్చినందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా నూతనంగా ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశం పొంది మరి క్లాసెస్ వినడానికి ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భాన్ని బట్టి మీరు వాళ్ళని తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. మరి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా మరి స్వాగతం తెలియజేస్తున్నాం. రాబోయే 4 సంవత్సరాల్లో మీరందరూ కూడా ఒక ఆశ, మీ వెంట వచ్చినటువంటి మీ నాన్నగారికి, మీ అమ్మగారికి గొప్ప ఆలోచన ఏంటి అని అంటే, నా బిడ్డ బాగా చదువుకుంటారు, నా కుమార్తె బాగా చదువుకుంటుంది, నా కుమారుడు బాగా చదువుకుంటారు, 4 సంవత్సరాల్లో సమాజం గౌరవించేటువంటి పరిస్థితిలో గొప్పగా చదువుకొని గొప్పగా ఎదిగి నాకు నా కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఉంటున్న గొప్ప ఆలోచనతోని తల్లిదండ్రులు భావిస్తా ఉంటారు. ఆ ఆశతోనే ఇక్కడ మిమ్మల్ని తీసుకొని రావడం జరుగుతా ఉంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఇది గమనించాలి. మనం ఇక్కడ చాలా మంది విద్యార్థుల్లో మీరు ఇంజనీరింగ్ విద్యను చదవాలని ఆశతో వచ్చి దీన్ని ఎంచుకొని మరి ఈరోజు కాలేజ్ చేయడానికి వచ్చినారు. మీకు ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వేల మంది, లక్షల మంది పిల్లలు ఉంటారు. వాళ్ళల్లో మీరు ఇంజనీరింగ్ విద్య నేర్చుకోవడానికి మీరు ముందుకు వచ్చేది చాలా సంతోషం. అంటే ఈ దేశానికి కాబోయే టెక్నోక్రాట్స్ మీరు, కాబోయేటువంటి ఇంజనీరింగ్ ఈ దేశాన్ని అంటే దేశాభివృద్ధిలో భాగం పంచుకోవడానికి మీ వంతుగా మరి తోడ్పడాలనే భావనతోని మీరు మరి గొప్ప ఆలోచనతోని ఇంజనీరింగ్ విద్యలో చేరి మరి రేపటి పౌరులుగా, రేపటి టెక్నోక్రాట్స్గా మీరు అంటే రూపాంతరం చెందడానికి ఈ 4 సంవత్సరాల కాలాన్ని వినియోగించుకున్న ఆశతో మీరు వచ్చినటువంటి సందర్భంలో చాలా గొప్ప ఆలోచన, మంచి ఆలోచన. అయితే ఈ విషయంలో మీ
రండి.